ఇండోనేషియాలో పెను విషాదం చోటు చేసుకుంది. ప్రార్థనలు చేసుకుంటున్న సమయంలో పాఠశాల భవనం కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో ఇప్పటివరకు ఒక విద్యార్థి మృతి చెందగా సుమారు వంద మంది చిన్నారులు తీవ్రంగా గాయపడ్డారు. ఇంకా అరవై ఐదు మంది విద్యార్థుల ఆచూకీ తెలియరాలేదు. ఇండోనేషియాలోని తూర్పు జావా ప్రావిన్స్లోని Sidoarjo పట్టణానికి చెందిన ప్రఖ్యాత అల్ ఖజోనీ ఇస్లామిక్ బోర్డింగ్ స్కూల్లో ఈ ఘోరం జరిగింది. విద్యార్థులు ప్రార్థన చేస్తుండగా నిర్మాణంలో ఉన్న భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇప్పటికే ఉన్న రెండు అంతస్తుల భవనంపై పాఠశాల యాజమాన్యం ఎలాంటి అనుమతి లేకుండా మరో రెండు అంతస్తుల నిర్మాణం చేపట్టింది. పాత భవనం పునాదులు కొత్తగా వేస్తున్న కాంక్రీట్ బరువును మోయలేక కుప్పకూలినట్లు అధికారులు నిర్ధారించారు. ఘటన జరిగిన ఎనిమిది గంటల తర్వాత సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయని తెలుస్తోంది. ఈ ఆలస్యం వల్ల మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతుంది. సహాయక సిబ్బంది రాత్రంతా శ్రమించి ఇప్పటి వరకు ఎనిమిది మంది విద్యార్థులను ప్రాణాలతో బయటికి తీశారు. అయితే వారి పరిస్థితి కూడా విషమంగానే ఉంది. శిథిలాల కింద మరిన్ని మృతదేహాలు చూశామని సహాయక బృందం చెబుతోంది. కూలిపోయే ప్రమాదం ఉండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. శిథిలాల కింద చిక్కుకున్న వారికి ఊపిరాడటం కోసం పైపుల ద్వారా ఆక్సిజన్, నీటిని పంపుతూ వారి ప్రాణాలను నిలపడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. తమ పిల్లల ఆచూకీ కోసం తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటనపై ఇండోనేషియా ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. గాయపడిన విద్యార్థుల వైద్య ఖర్చులన్నీ ప్రభుత్వమే భరిస్తుందని ప్రకటించింది.